నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. మా ఇంటి పక్కన జామ చెట్టు ఉందండి. ఆ జామ చెట్టులో ఈ మధ్య కొంచెం కాయలు కాసున్నాయి. మాది కాదులేండి, మా ఇంటి పక్కన వాళ్ళ చెట్టు. ఆ చెట్టులోకి రోజు రామచిలకలు అయితే వస్తున్నాయి. ఈరోజైతే వీడియో తీశానండి. ఇక్కడ రెండు చిలుకలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఆ చిలక శబ్దాల్ని రికార్డ్ చేద్దామంటే మాత్రం కుదరలేదండి. అవి అరుస్తుంటే వాటి శబ్దం కంటే బయట శబ్దాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో మా సిమెంట్ రోడ్డు కాబట్టి ఇంకా వచ్చే పోయే బండ్ల శబ్దం వల్ల ఆ చిలకల శబ్దం అయితే ఏం వినపడలేదు. ఇంకా గ్యాస్ అయితే వచ్చిందండి. ఇంకా గ్యాస్ అయితే దింపుకున్నాను. సిలిండరు అయిపోవచ్చింది. ఇంకా ఈ లోపల గ్యాస్ అయితే రాలేదనుకుంటున్నాను, అది కూడా వచ్చేసింది. నేనైతే ఇవాళ గోగికాయలు పచ్చడి అయితే చేస్తున్నానండి. నేనైతే ఎప్పుడు చేయలేదు, ఈరోజే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఎప్పుడన్నా మా అమ్మ వాళ్ళు అలాగే మా అమ్మమ్మ చేసి పెడితే తిన్నున్నాను. ఇవైతే ఇంకా వలవాలన్నమాట. లోపల విత్తనాలు సపరేట్ చేసి మిగిలిన తొక్కు ఉంటుంది కదండి, ఆ తొక్కుతో నేను చేస్తారు. ఈ గోక్కాయలు పెద్ద అయితే ఎక్కువగా అయితే దొరకవండి. ఎందుకంటే గోంగూర లేతగా ఉన్నప్పుడే పెరికి వేస్తారు. ఎవరన్నా ఒక చెట్టు రెండు చెట్లు వదిలేసుకుంటే మాత్రం గోక్కాయలు అనేవి వస్తాయి. అవి తెచ్చుకొని ఇలా పచ్చడి అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను కూడా మొత్తం అయితే ఇలా అయితే సపరేట్ చేసేసానండి. ఇక్కడ గ్రీన్గా కనిపిస్తున్నాయి కదా, అవైతే విత్తనాలు, అవైతే దేనికి పనికిరావు, పడేస్తాము. అవి బాగా ముదిరితే మాత్రం గోగులు వస్తాయండి. అంటే మా సైడ్ గోగులనే అంటాము, గోంగూర గింజలు. ఇంకా గోంగూర గింజలు వేసుకుంటే మళ్ళీ మనకి గోంగూర అనేది వస్తుంది. ఇప్పుడు మనం చేసేది ఈ తొక్కుతోనేనండి పచ్చడి చేసేది. గోంగూర కంటే ఎక్కువ పుల్లగా ఉంటుంది. కొంచెమన్నా సరే పచ్చడి అయితే చాలా పుల్లగా ఉంటుందండి. ఇంకా నేనైతే పచ్చడికి కావాల్సినన్ని ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను. పచ్చడికి తగినన్ని ఎండుమిరపకాయలు వేస్తేనే పచ్చడి అనేది బాగుంటుంది. అందుకోసం నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను ఎండుమిరపకాయలు. అలాగే దాంతోపాటు కొంచెం వేరుశనగపప్పు, ఆవాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర అన్నీ కొంచెం ఫ్రై అయితే చేసేసుకున్నానండి. ఇంకైతే ఒక గిన్నెకైతే తీసేసుకున్నాను. ఇంకా అదే బాండవల్లో అదే బాండవల్లో గోకాయలు తొక్కు కూడా గుంజేసి ఇలా అయితే ఉడకబెట్టుకున్నానండి. ఇది మొత్తం ఉడికిన తర్వాత ఇలా రెడ్గా అయితే వచ్చేస్తుంది. ఇంకా మిక్సీకి వేస్తే పచ్చడి అంత బాగుంటుందని ఇలా అయితే దంచుతున్నాను. పచ్చడి చేసేటప్పుడు మాత్రం ఇలా రోటి పచ్చడిగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా దంచుకునే దానికంటే పచ్చడి బండ మీద వేసి నూరితే ఇంకా బాగుంటుందంట. కానీ నేను ఎప్పుడూ పచ్చడి అయితే నూరలేదు, ఇలా రోలు వేసి దంచుతాను. ఇంక ఇలా అయితే అలవాటని ఇలా అయితే దంచుతున్నానండి. ఈ రోటి పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడన్నా ఇలా గోక్కాయలు దొరికితే మాత్రం పచ్చడి అయితే చేసుకోండి. గోంగూర కంటే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. ఇంకా నేను ఏ పని చేస్తున్నా మా చిన్నోడైతే నాకు తోడుగా ఉంటాడు ఇలాంటి పచ్చళ్ళు చేసేటప్పుడు. అలాగే.
వంకాయ బజ్జీ అలాంటివి మెదపుతుంటారు కదండి ముద్దకంతో, అలాంటప్పుడైతే పక్కన కూర్చుంటాడు. కూర్చొని ఉప్పు చూపించేదాకైతే పోడు. నాకు కూరలో అలాగే పచ్చళ్ళలో ఉప్పు సరిపోయిందా లేదా అనేది మా బొడ్డోడే చెప్తాడండి.
ఎలా ఉందా? బాగుందా? బాగుంది.
పచ్చడి ఎలా ఉందంటే చాలు బాగుందని అయితే చెప్పేశాడు మావాడు. ఇంకా అన్నంలో వేసుకొని తిని అయితే చూసి చెప్పాలి. పచ్చడి కొంచెం కారంగా ఉన్నా కూడా మా చిన్నోడికైతే నచ్చింది. కారంగా ఉన్నా సరే నీళ్లు తాగుతానే తిన్నాడండి బువ్వ, అంత బాగా నచ్చింది. ఇంకా సాయంత్రం అయ్యేసరికి మా పెద్దోడు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చాడు. ఇంకా నేను పొయ్యి దగ్గర అయితే పొయ్యి అయితే మంట చేసేసానండి. ఈ ముంజకాలంలో రోజు పొయ్యి అయితే మంట చేయాల్సి వస్తుంది. ఇక్కడ మా చిన్నోడికి నేను అప్పు పెడుతుంటే కురుకురే అది వాడికి నచ్చలేదు ఆ పాప్కార్ను, అందుకే నాకైతే పెడుతున్నాడండి. నా మీద ప్రేమతో ఏం కాదు, వాడికి నచ్చలేదనే నాకైతే పెడుతున్నాడు. ఇంకా వచ్చి పిల్లలకైతే పాలు కాస్తున్నాను. పిల్లలకి ముందు పాలైతే కాచి తొరిచేస్తాను. ఇంకా మాకు వెంటనే టీ అయితే పెట్టేసుకుంటానండి ఆ పాలతో. నేను రోజు అయితే ముక్కాలు లీటర్ అయితే పాలైతే పోపించుకుంటాను. అమ్మ వాళ్ళైతే వచ్చారండి. నేను వీడియో అయితే అప్పుడేం తీయలేదు. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీసాను. అమ్మ వాళ్ళు ఎప్పుడన్నా సరే సాయంత్రంగా వస్తారు, పొద్దుపోయేదాకైతే ఉండి ఇంకా వెళ్ళిపోతారు. ఎప్పుడన్నా ఉండమన్నా కూడా ఉండరండి వాళ్ళు. ఎందుకంటే అమ్మ వాళ్ళు కూరగాయలు అయితే అమ్ముతారండి. ఇంకా వెళ్ళి ఆ కూరగాయలు చూసుకొని మార్కెట్కి వెళ్ళి కూరగాయలు పట్టుకునేసరికి టైం అయిపోద్దని ఎప్పుడైతే ఉండరు వాళ్ళు. నైటే లేచి మార్కెట్కి వెళ్తారులేండి, అందుకని. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఆకుకూర అయితే పుల్లకూర చేసి మా జున్నుని స్కూల్కి అయితే పంపించేశాను. ఈ లోపల గ్యాస్ అయిపోయింది. ఇంకా లోపల ఉంటే నేనే బిగిచ్చేస్తానండి, నాకైతే వచ్చు. ఇంకా బయట ఉండేసరికి మా వారే తెచ్చి బిగిచ్చేసి ఖాళీ సిలిండర్ ఖాళీ సిలిండర్ అయితే ఎత్తుకోపోయి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడైతే పెట్టేశాడు. ఇంక ఇవి కూరగాయలు అమ్మోళ్ళు తెచ్చిన కూరగాయలండి. నేనైతే నైటు ఏం ఓపెన్ చేయలేదు, పడుకునేసి నిద్ర వచ్చి ఇంకా మార్నింగ్ లేచి వంట అంతా అయిపోయిన తర్వాత జున్ను స్కూల్కి పంపించేశాను కదా, ఇంకప్పుడైతే పెట్టుకున్నానండి. ఇలా అన్నీ సపరేట్ అయితే చేసేసాను. అమ్మ వాళ్ళు నా దగ్గరికి వస్తున్నారంటే చాలు ఇన్ని కూరగాయలు అయితే తెస్తారు. ఇందాకే చూశారు కదా, ఒక చిన్న గోతం నిండా కూరగాయలు అయితే తెచ్చారు. అవన్నీ ఇలా సపరేట్ అయితే చేసి పెట్టేశాను. కవర్లు తీసుకొని అన్నీ ఏ కూరగాయలకు ఆ కూరగాయలు సపరేట్గా అయితే మూటలు కట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మాత్రం నాకు ఇవి పది రోజుల పైనే వస్తాయన్నమాట. అమ్మ వాళ్ళు వస్తూ వస్తూ కూరగాయలు తెస్తారు. నేను ఎప్పుడన్నా ఊరికి వెళ్ళినా కూడా ఉన్న కూరగాయలు నాకు నచ్చినవి అయితే తెచ్చుకుంటానండి. ఈరోజు అంగన్వాడీలో చిన్నోడికి గుడ్లు పాలు ఇచ్చారన్నమాట. ఇంకా అన్నీ కూడా ట్రేలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. నేను తేవడం ఒక గుడ్డు అయితే పగిలిపోయిందండి సంచిలో, నేను అదైతే చూసుకోలేదు. అలాగే తెచ్చి ఇంట్లో పెట్టేసరికి ఇంట్లో కూడా నీచు వాసన అయితే వస్తుంది. ఇంకా ఇల్లు అయితే రెండుసార్లు మాప్ వేసినా కూడా ఆ స్మెల్ అయితే ఇంకా నీట్గా అయితే పోలేదు. మళ్ళీ అయితే మాప్ వేయాలి. గుడ్డు పగిలిపోయిందని చెప్పాను కదా, ఇంకా ఆ ప్యాకెట్లు అవన్నీ తెచ్చి పాల ప్యాకెట్లు బయట అయితే కడిగానండి నీట్గా. కాగితంతో చేసి ఉంటారు కదండి అది ప్యాకెట్స్, అందుకని కొంచెం ఓపెన్ అయితే అయిపోయింది. అది తేవడము కొంచెం పాలు అయితే పోయేసేయండి. ఇంకా బయటంతా కడిగాను. ఇంకా ఇన్ని పనులు చేశాను కదా, మా వారి చేత తిట్లయితే తప్పలేదండి నాకు. గుడ్లు చూస్తే పగల కొట్టుకొని తీసుకొచ్చావు, బయట పాలు చూస్తే పారు పోసేసావు అని చెప్పి కాసేపు అయితే అరిచాడనమాట. ఏమన్నా వేస్ట్ చేసినా ఇలా గబక్కన పొరపాటుగా పోయినా మా వారైతే అరుస్తాడు. నచ్చవండి. ఎప్పుడన్నా కూరగాయలు కూడా చెక్ చేస్తాడండి ఫ్రిడ్జ్లో, ఏమన్నా ఉంటే చాలు ఆ రోజు అక్షంతలే నాకు. నేను అన్ని కూరగాయలు వండుతాను కానీ బీట్రూట్ క్యారెట్ అలాంటివి అయితే కొంచెం ఆగిపోతాయి. ఎందుకంటే తాలింపులు పెద్ద అయితే చేయను, ఎప్పుడన్నా చేస్తే హల్వానే చేస్తాను. ఇంకా అలాంటివి మిగిలిపోతే నాకైతే తిట్లయితే తప్పవు. ఇంకా ఈ చిన్న పిచ్చుకలండి ఇంటి దగ్గర అయితే భలే అరుస్తున్నాయి. మా పక్క వీధి పక్కన ఇంక అన్ని పొలాలే అండి, వరి పొలాలు. ఆ పొలాల వల్ల మాకు ఎక్కువగా పక్షులైతే ఇంట్లోకి కూడా వస్తుంటాయి. ఎప్పుడన్నా ఫ్యాన్ ఆపేసి హాల్లో పడుకో అంటే మాత్రం వచ్చి ఫ్యాన్ మీద కూడా వాళ్తాయండి. ఆ పక్షులు వచ్చి ఇంటి చుట్టూ తిరుగుతుంటే మాత్రం ప్రశాంతంగా ఉంటుంది పక్షుల అరుపులతో. ఇంకా ఇది క్రిస్మస్ రోజు తీసిన వీడియో. పెద్దోడికైతే స్కూల్ లేదు. ఇంకా మా పెద్దోడు పెళ్లి క్యాసెట్ పెట్టు మమ్మీ అని పాట మొదలు పెడితే ఇంక నేను ఈ క్యాసెట్ అయితే పెట్టేశాను. మా పెద్దవాడికి ఓపిక ఎక్కువండి. రోజుకి మూడు నాలుగు సార్లన్నా ఈ పెళ్లి క్యాసెట్ వీడియో అయితే పెట్టుకొని చూస్తుంటాడు. నాకు మా వారికి చూసి చూసి విసుగైతే వచ్చేసిందనమాట. చూసింది ఎన్నిసార్లన్నా ఓపికగా చూస్తా అంటాడు.
పిల్లలిద్దరైతే పెళ్లి క్యాసెట్ పెట్టేసరికి టీవీకి అతుక్కోపోయినారండి. కాసేపే లేండి వాళ్ళు చూసేది, మళ్ళీ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడికైతే తిరుగుతూ ఉంటారు. ఈ లోపల మా వారు వస్తే బండి శబ్దం విని పరిగిస్తే అయితే వెళ్ళిపోతారండి. దారిలోనే ఆపేసి ఎక్కేసి అయితే ఇద్దరు వస్తున్నారు. మా వారు వస్తూ వస్తూ ఎప్పుడన్నా ఖాళీగా అయితే రాడండి, ఇలా కట్టెలు అయితే తెస్తాడు. మంచుకాలం కదా, కట్లు ఎక్కువగా ఉంటే పొయ్యి అయితే మంట చేస్తానని ఇంకా పనుండి బయటకైతే వెళ్ళాడండి. వస్తూ వస్తూ పిల్లల కోసం అలాగే నా కోసం అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చాడు. ఇంకా పిల్లలకి పెట్టేసి నేను కొంచెం తిన్నానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరన్నా మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోబాకండి. Please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.